నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. బాబు కరకట్ట ప్యాలెస్ రోడ్డుకు భారీ హంగులు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు నివాసం ఉంటున్న ప్రాంత నివాసానికి విద్యుత్ దీపాల కోసం భారీగా ఖర్చు పెడుతున్నారు. ఎందుకంటే ప్రభుత్వ సొమ్ముతో హంగామా చేసుకోవడం కూడా ఇప్పుడున్న రాజకీయ నాయకులకు అందరికీ తెలిసిపోయింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు తాడేపల్లి ప్యాలెస్కు భారీగా ఖర్చు పెట్టుకోవడం, ఫినిషింగ్ చేసుకోవడం, అన్ని హంగులు చేసుకోవడం, ప్రజల సొమ్ముతో తాడేపల్లి ప్యాలెస్ ఎలా అభివృద్ధి చేసుకున్నాడో మనకు అందరికీ తెలుసు. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్న ఉన్నప్పుడు కరకట్ట దగ్గర తన నివాసం ఉన్న ప్రాంతంలో రోడ్లు వేయించుకోవడం అలా జరిగింది. ఇప్పుడు రెండో తడవ చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత కూడా కరకట్ట ప్యాలెస్కు రోడ్డుకు భారీగా హంగులు చేసుకుంటున్నారనేది కూడా తెలుస్తుంది. దీనికి అదనంగా చాలా ఖర్చులు కూడా అవుతుంది. ఎందుకంటే ఫోర్ పాయింట్ టూ సెవెన్ కోట్ల అంచనాలతో టెండర్ పిలిచింది సిఆర్డిఏ. ఈ ఐదు రోజుల్లో టెండర్ ప్రక్రియ ముగించాలనేది కూడా నిర్ణయం తీసుకున్నారు. అధికారంలో ఉంటే ప్రజల సొమ్ముతో రోడ్లు వేయించుకోవడం, వాళ్ళ సొంత ఇండ్లల్లో అన్నీ ప్రజల సొమ్ములతో వాడుకోవడం కూడా ఇప్పుడు రాజకీయ నాయకుల్లో అందరూ సీఎంలు చేసే పని. జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి ప్యాలెస్ ప్రభుత్వ సొమ్ముతో హంగామా చేసుకోవడం, అక్కడ రోడ్లు కూడా మూయించడం కూడా జరిగింది. ఎందుకంటే ఐదేళ్ళు అక్కడ ప్రజలను దగ్గరికి కూడా రానియకుండా చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. తాడేపల్లి ప్యాలెస్ చూడాలంటే కూడా కిలోమీటర్ల దూరంలో ఫినిషింగ్ ఏర్పాటు చేసి ఉన్న రోడ్ను కూడా మూసేశారు. అలాంటి టైంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ రోడ్లను అన్నింటినీ తీసేసి ప్రజలకు మేలు చేశారు కూటమి ప్రభుత్వం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉంటున్న కరకట్ట ప్రాంతంలో ఆయన నివాసానికి ఉన్న ఈది లైట్లను కూడా తీసేసి కొత్త విద్యుత్ స్తంభాలు, అత్యాధునిక లైటింగ్ ఏర్పాట్లను అవి బాగున్నప్పటికీ తొలగించి కొత్తగా ఏర్పాటుకు సర్కారు సిద్ధం చేసుకునింది. ఎందుకంటే అధిక వడ్డీలకు అప్పులు తెచ్చి నిధులు కూడా చేస్తూ ఉండడంపై సర్వత్రా విమర్శలు వస్తున్నాయనేది కూడా మనకు తెలుస్తున్నాయి. ఇప్పటికే కరకట్ట ప్యాలెస్ మరమ్మతులకు నాలుగు కోట్ల పైగా వ్యయం. చంద్రబాబు ప్రత్యేక హెలికాప్టర్ విమానాలకు ఈ ఆర్థిక సంవత్సరంలో ఇప్పటి వరకు ఫార్టీ పాయింట్ నైన్ సిక్స్ కోట్లు కూడా ఖర్చు అయింది అనేది కూడా తెలుస్తుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఖర్చు చేస్తున్నారంటే ఆయన డెవలప్మెంట్ కూడా అలాగే జరుగుతుంది. అమరావతి కావచ్చు, ఎక్కడో అమరావతికి రాజధాని లేదు అనే ప్రాంతానికి కూడా చంద్రబాబు నాయుడు గారు వచ్చాక అమరావతిని డెవలప్ చేసుకుంటూ పోతున్నారు. కానీ ఈ కరకట్ట ప్యాలెస్కు రోడ్లకు భారీ హంగులు కూడా చేస్తున్నారు. ఎందుకంటే హెలికాప్టర్ ఖర్చులు, విమానాల ఖర్చులు కూడా భారీగా తిరుగుతున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రత్యేక విమానంతో లండన్ వెళ్ళి అక్కడ వాళ్ళ పిల్లలను చూసిన పరిస్థితులు కూడా చూశాం.